అండి, నేను మీ దిలీప్‌ని. మనకి ఈ వృశ్చిక రాశి వాళ్ళు కొన్ని విషయాలు అంటే మనకి కామెంట్స్ రూపంలోని కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు. వాటికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత కూడా నా మీద ఉంది కాబట్టి తప్పకుండా వాటికి సమాధానాలన్నీ చెప్తానండి. అలాగే మీరందరూ కూడా కామెంట్ సెక్షన్‌లోని జై శ్రీరామ్ అని రాయండి. దీనివలన మీకు జీవితంలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీ జీవితంలో అంటే ఎన్నో కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారు కూడా ఈ జై శ్రీరామ్ అనే మాట పలకడం ద్వారా కూడా వాళ్ళ జీవితంలో చాలా మార్పులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అంత మంచే జరుగుతుంది. ఆ జై శ్రీరామ్ అనడంలో అనేటువంటి ఎటువంటి అతిశయోక్తి లేదు. మీకు కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, సంతోషాల్లో ఉన్నా సరే మీరు ఎప్పుడూ కూడా జై శ్రీరామ్ అని అనండి. మీకు మీకు తెలియని పరిస్థితుల్లో కూడా అంటే మనకి ఈ కష్టం ఉంది, ఈ కష్టం ఎలా పోతుంది అనేది మీకు తెలియకుండానే ఆ శ్రీరాముడు మీ కష్టాన్ని తొలగించేటువంటి బాధ్యత తను తీసుకుంటాడు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండేటట్టు చూసుకుంటాడు. కాబట్టి ఆ శ్రీరాముడు మీరు కామెంట్ సెక్షన్లో మాత్రం అతనికి దండం పెట్టుకుని మనసులో ఉచ్చరిస్తూ జై శ్రీరామ అని కామెంట్ సెక్షన్లో మీరు రాయండి. అలాగే మనకి కామెంట్ సెక్షన్లోనే మనం చూసుకున్నట్లయితే మాత్రం మొదటిగా అడిగినటువంటి ప్రశ్న మనం చూసుకున్నట్లయితే, అనురాధ నక్షత్రంలో పుట్టిన వారికి కష్టాలు ఎక్కువగా ఉంటాయా, నిజమా అనేది వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న. అందరికీ చెప్తున్నాను, మరీ ముఖ్యంగా ఈ ఇరవై ఏడు నక్షత్రాలు కూడా అమ్మవారి స్వరూపాలని చెప్పేసి అంటుంటారు. మరి ఇరవై ఏడు నక్షత్రాలకి ఒకరికి ఎక్కువ కష్టాలని, ఒకరికి తక్కువ కష్టాలని అనేది ఏమి ఉండదండి. మనకి పరిస్థితుల ప్రభావం వల్ల మనకి కొంచెం ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరీ ముఖ్యంగా మనం చేసుకునేటువంటి కర్మల ఫలితాలు అంటే మన గత జన్మలో కొంచెం కర్మలు ఏవైనా సరే మనకు తెలియకుండా ఏవైనా పాపాలు చేసుకున్నట్లయితే మాత్రం ఈ జన్మలో మనకి కొంచెం వాటి ద్వారా కొంచెం ఇబ్బందులు ఏవైనా కలిగినట్లు అనిపించినా సరే మనం ఈ జన్మలో కూడా వాటికి ఒక మంచి పరిహారాలు చేసుకున్నట్లయితే మాత్రం మనకి వాటి వల్ల కూడా కష్ట నష్టాలు లేకుండా మనం ఎంతో సుఖంగా సంతోషంగా గడపవచ్చు. అందులో కొన్ని విషయాలు అంటే మనకి మనం చేసినటువంటి పాపాలకి ప్రాచుర్యం కింద మనం ఏవైనా చేసుకోవాలి అనుకుంటే మాత్రం అది ఈ మూగ జీవాలకి ఆహారం పెట్టినట్లయినా, లేదంటే ఈ పక్షులకి మేడ మీద ఉదయాన్నే కొంచెం నూకలు గాని, లేదంటే కొంచెం త్రాగడానికి నీరు గాని, ఇలాంటివి పెట్టినట్లయినా, అలాగే ఆకలితో ఉన్నటువంటి వాళ్ళకి బహు భేదవారైనటువంటి వాళ్ళు మనకి కనిపిస్తా ఉంటుంటారు. వాళ్ళకి మనకు తోచిన సహాయంగా ఏదైనా ఆహారం కొనేసి వాళ్ళకి ఇచ్చినట్లయినా సరే, ఎందుకంటే వాళ్ళు ఆ మనసులోని ఎంతో బాధతో ఉంటారు. ఆ సమయంలో మనం వాళ్ళకి ఏదైనా కొనేసి ఇచ్చినా, వాళ్ళ కడుపు నింపేటట్లు మనం ప్రయత్నం చేసినా వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. ఆ సమయంలో వాళ్ళు మనకి ఆశీర్వదించకపోవచ్చు. కానీ పైనున్నటువంటి భగవంతుడు ఇవన్నీ కూడా చూస్తుంటుంటాడు అనేది మాత్రం మీరు తప్పకుండా గ్రహించండి. ఎవరు చూస్తారులే, మనం ఇతరులకు సహాయం చేసినట్లయితే తను మనల్ని తను మనకి thanks చెప్పకపోవచ్చు, అది కూడా మనం ఆశించవద్దు. కానీ మనం చేసుకున్నటువంటి ఈ పాపాలన్నీ కూడా తొలగిపోయి పుణ్యాలన్నీ కూడా పెరిగే అవకాశాలు మనం చేసినటువంటి దాన ధర్మాల్లోనే అన్నీ కూడా ఉంటాయని చెప్పి మనకి శాస్త్రాలన్నీ కూడా ఘోషిస్తున్నాయి. ఎందుకంటే మనం ఇప్పుడు ఎన్ని చేసుకున్నా, ఎన్ని పుణ్యాలు చేసుకుంటే మనకి అంత లాభం కలుగు కలిసి వస్తుంది. ఎందుకంటే మనకి మరీ ముఖ్యంగా ఈ అనురాధ నక్షత్రం వాళ్ళు అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, విశాఖ నాలుగో పాదం అవ్వచ్చు, ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళ మనసు మాత్రం చాలా మంచిది. కష్టాల్లో ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం వీళ్ళ మనసు చాలా బాధపడుతుంటది. అలాగే సహాయం చేయడానికి ఎట్టి పరిస్థితులు కూడా వెనుకాడరు. అంత మంచి మనసు మీరు ఎవరికైనా సహాయం చేస్తుంటారు. అలాగే గుళ్ళకి వెళ్తున్నప్పుడు బయటను కూర్చున్నటువంటి భిక్షాటన చేస్తున్న వాళ్ళకి కూడా మీరు ఎంతో కొంత సహాయం చేయాలనేటువంటి మంచి మనసుతోటి ఒక పది ఇరవై రూపాయలు చిల్లర కూడా పట్టుకెళ్ళడం, వాళ్ళందరికీ ఇవ్వడం, లేదంటే వాళ్ళందరికీ కలిపి ఒక వంద రెండు వందలు ఇచ్చి టిఫిన్లు ఇవ్వడం, ఇలాంటివి మనం చాలా చూస్తుంటుంటామండి. ఎందుకంటే మరీ ముఖ్యంగా అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ, విశాఖ నాలుగో పాదం వారికి ఆధ్యాత్మికమైనటువంటి చింతన అనేది వీళ్ళకి చాలా ఎక్కువ. కాబట్టి వీళ్ళకి ఏవైనా చిన్న చిన్న కష్టాలు ఉన్నా అవి కొంతకాలమే, ముందు ముందు కూడా మీకు అన్నీ కూడా సుఖ సంతోషాలతో కుటుంబంతో చాలా సంతోషంగా ఉంటారు. ఇక పైన ఎవరైనా సరే అనురాధ నక్షత్రంలో పుట్టిన వారికి కష్టాలే ఉంటాయా, సుఖాలు ఉండవా, లేదంటే ఎక్కువ కష్టాలు ఉంటాయని ఎవరైనా అడిగినా సరే మనకు జనరల్గా వన్ టూ పర్సెంట్ అనురాధ నక్షత్రం శని తాలూకా ప్రభావం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు. కానీ వాటిని మనం రెక్టిఫై చేసుకోవడం ప్రతి దానికి కూడా ఎలాంటి ఇబ్బందుల్లో కూడా మీరు చాలా చాకచక్యంగా వ్యవహరిస్తారండి అనురాధ నక్షత్రం వాళ్ళు. ఎందుకంటే ఆ భగవంతుడు ఆ శ్రీరాముడు ఇచ్చినటువంటి తెలివితేటలు మీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఆ కష్టంలోంచి ఇట్టే పైకొచ్చి మీరు ఆ పరిస్థితులను అనుగుణంగా మార్చుకొని మీరు ఆ కష్టాల నుంచి బయటపడగలిగేటువంటి అద్భుతమైనటువంటి మార్గం కూడా మీరు ఆలోచిస్తే మీకు తప్పకుండా దొరుకుతుంది. ఈ విషయంలో మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా మనసు పెట్టి ఆలోచన చేస్తే మీకు ప్రతి దానికి కూడా సొల్యూషన్ దొరుకుతుందట. అది శాస్త్రాలే చెప్తున్నాయి. అది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏ ప్రాబ్లమ్ ఉన్నా సరే ఒక్కసారి మనసు పెట్టి దాని తాలూకు సొల్యూషన్ ఏంటి? ఎలా చేస్తే మనం ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడగలము అనేది మీరు ఒక బాగా ఆలోచించి, బాగా థింక్ చేసినట్లయితే మాత్రం మీకు దానికి ఒక మంచి అద్భుతమైనటువంటి సొల్యూషన్ కూడా దొరుకుతుంది. కాబట్టి మీరు ఎటువంటి బాధపడవలసిన పని లేదు. మీరు మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీ దాన ధర్మాలు మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇతరులు ఎందుకంటే మీరు ఎవరిని మనసు బాధ పెట్టరు. ఎవరి మనసుని మీరు కష్టపెట్టరు కాబట్టి మీ మనసు చాలా మంచిది కాబట్టి ఆ భగవంతుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళ కుటుంబ సుఖ సంతోషాలతో ఉండడానికి ఆ శ్రీరాముడు <coughs> సారీ మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా చూస్తాడు. కాబట్టి మీరు ఎటువంటి మనసులో అలాంటి అపార్థాలు అయితే పెట్టుకోవద్దు. అలాగే మనకి రెండవ ఆహ్, ప్రశ్న మనం చూసుకున్నట్లయితే మాత్రం జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి చదువు ఎలా ఉంటుంది? జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి చదువు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు మంచి తెలివితేటలు, అల్లరి, అలాగే ఏదైనా సరే ఏకాగ్రహి, ఒక్కసారిగానే చదివితే ఇట్టే బుర్రలోకి వెళ్ళిపోతుంటది. అలాగే హ్యాండ్ రైటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా వీళ్ళకి ఒక మంచి స్కిల్స్ అనేవి వీళ్ళకి డాన్సింగ్ కానీ, సింగింగ్ కానీ ఏదో ఒక స్కిల్ ప్రతి పిల్లలో కూడా ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి బాబు కానీ, పాప కానీ ప్రతి పిల్లల్లో కూడా నా మంచి స్కిల్స్ ఉంటాయండి. మంచి ఆర్ట్ ఉంటది. మనం కానీ ఆ ఆర్ట్‌ని కానీ వెతికినట్లయితే మాత్రం పిల్లల భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మంచి తెలివితేటలు, వాళ్ళు మాట్లాడే ముద్దు ముద్దు మాటలు, అంటే చాలా గండ్రగా మాట్లాడుతున్నాలే పిల్లలు అంట పిల్లలు అంటుంటారు కదా! చాలా పెద్దవాళ్ళలాగా మైండ్ మెచ్యూరిటీగా మాట్లాడుతుంటుంటారు. చిన్న పిల్లలు కూడా చాలా బాగా చదువుతారు. చదువులైతే మాత్రం మనం చూసుకోవాల్సిన పని లేదు. అలాగే వీళ్ళు ఇంటర్ వచ్చిన దగ్గర అంటే టెన్త్ నుంచి ఇంటర్ లోపల కొంచెం మార్కులు అనేవి తగ్గుతాయి. కొంచెం కాన్సంట్రేషన్ అనేది చదువు మీద సన్నగిలుగుతుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్‌లో కూడా కొంచెం ఇబ్బందికరమైన మార్కులు తగ్గే అవకాశాలున్నాయి. కానీ ఇంటర్ అయిన తర్వాత ఇంజినీరింగ్ నుంచి మనం చూసుకున్నట్లయితే మళ్ళీ అద్భుతంగా పుంజుకుంటారు. అలాగే మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే మంచి వాళ్ళు అనుకున్నటువంటి మెయిన్స్‌లోని గాని, లేదంటే ఏదైనా మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో గాని మంచి మార్కులు తెచ్చుకుంటారు. అలాగే మంచి వి విషయాల్లోని మంచి పరిజ్ఞానం ఉంటుంది వాళ్ళకి. ఏ విషయంలో అయినా సరే మనం ఏది అడిగినా సరే వాళ్ళు చాలా మంచి మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి ఏ విషయం మనం ఏ టాపిక్ మాట్లాడినా సరే వాళ్ళు ఇట్టే ఆ టాపిక్ కోసం వారు మాట్లాడతారు. మంచి తెలివితేటలు కలిగిన వారు కాబట్టి పిల్లల చదువైతే చాలా బావుంటుందండి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి. అలాగే మనకి మూడో ప్రశ్న మనం చూసుకున్నట్లయితే మాత్రం అనురాధ నక్షత్రం వారి మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది మనకి ఈ మూడో ప్రశ్నగా వాళ్ళు అడిగారు.
అనురాధ నక్షత్రం వాళ్ళ యొక్క మ్యారేజ్ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ముఖ్యంగా కొంతమంది అనురాధ నక్షత్రం వాళ్ళు మ్యారేజ్ విషయంలో కొంచెం అంటే మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి మనకి సామాజిక మాధ్యమాల్లో చెప్తున్నారు కాబట్టి, అలాంటివి ఏవి నమ్మొద్దండి. ఎందుకంటే మనకి ప్రతి మ మన లైఫ్‌లో కూడా చిన్న చిన్న పొరపచ్చాలుంటాయి. భార్యాభర్తల మధ్యని చిన్న చిన్న అండర్‌స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి. అలాంటివి భూతద్దంలో పెట్టి మనం చూసినట్లయితే మాత్రం అవి ఇంకా పెద్దగా కనిపిస్తాయి. ఇవన్నీ కూడా టీ కప్‌లో తుఫాన్ లాంటివనేది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకి ఎప్పుడూ కూడా, ఎప్పుడూ కూడా మనకి మన లైఫ్‌లోని ఏ పెద్ద పెద్ద ఇబ్బందులుగా రావడం గానీ, లేదంటే ఎలాంటి విషయాలైనా సరే చాకచక్యంగా మీరు ఈ గొడవ అవుతున్నా కూడా ఫ్యామిలీలో గొడవ అవుతున్నా కూడా మీరు ఆ గొడవ అవ్వకుండా ఉండడానికి తొంభై తొమ్మిది శాతం అనురాధ నక్షత్రం వాళ్ళే కాంప్రమైజ్ అయిపోతారండి. ఈ విషయంలో మాత్రం మనం వందకి వంద శాతం చెప్పొచ్చు. మన తప్పు లేకపోయినా సరే పాపం వాళ్ళు క్షమాపణ సారీ అనేది వీళ్ళ నోట్లో అంటే సర్వసాధారణంగా రాదు. కానీ భార్యాభర్తల తాలూకా రిలేషన్‌షిప్ బావుండాలి. మా పిల్లల భవిష్యత్తు బావుండాలి అని చెప్పి వీళ్ళు తమకు తామే మా లైఫ్‌ని పాపం ఇబ్బందిగా ఉన్నప్పటికీ వీళ్ళ మనసులోంచి మాట రానప్పటికీ కూడా, తన తప్పు లేనప్పటికీ కూడా సారీ అని చెప్పి లైఫ్‌ని adjustment చేసుకునేటు లైఫ్‌ని చాలా సాదాసాదిగా తీసుకెళ్ళిపోయేటువంటి అద్భుతమైనటువంటి జీవితం. అలాగే చిన్నప్పటి నుంచి వాళ్ళు పాపం కష్టాలతో పెరిగి, అలాగే తల్లిదండ్రులంటే చాలా ప్రేమ. ముఖ్యంగా చాలా మందికి తెలియనటువంటి విషయం ఏంటంటే, విశాఖ నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు అమ్మ, నాన్న అంటే ఇద్దరూ చాలా బాగా ఇష్టపడతారు. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి అమ్మంటే పంచప్రాణాలు. ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకి నాన్న అంటే మనం అనుకుంటాం, నీకు అమ్మంటే ఎక్కువ ఇష్టమా? నాన్నంటే ఎక్కువ మనం గబుక్కుని ఎవరైతే బాండింగ్ బాగా ఉంటుందో వాళ్ళ పేరు టక్కమని చెప్తాం. సో, అనురాధ నక్షత్రం వాళ్ళకి తండ్రితో ఉన్నటువంటి రిలేషన్ మనం చాలా అద్భుతంగా ఉంటుందండి. నాన్నంటే పంచ ప్రాణాలు మన అనురాధ నక్షత్రం వాళ్ళకి. నాన్నకి చిన్న ఒంట్లో బాగోలేకపోయినా, నాన్నకి చిన్న నలతగా ఉన్నా, నాన్నగారి మనసు బాధపడుతున్నట్టుగా మీకు ఇట్టే తెలిసిపోతుంటది. ఎందుకంటే నాన్న మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం న ఎప్ రోజుకు ఒక్కసారైనా సరే నాన్నతో మాట్లాడలేకపోతే ఆ రోజంతా కూడా చాలా ఇదిగా ఉంటుంది. ఏంటి మా నాన్నగారితో ఈరోజు నేను మాట్లాడలేదు. మా నాన్నగారితో ఎలాగుందో ఏంటో ఒంట్లోని, మా నాన్నగారు ఏం చేస్తున్నారో లేదో, ఇలాంటి తలంపు ఎక్కువగా ఉంటుంది అనురాధ నక్షత్రం వాళ్ళకి. సో, మరి దీన్ని బట్టి అర్థం చేసుకుంటే వాళ్ళ మనసు ఎంత వెన్నలాంటిదనేది అనురాధ నక్షత్రం వాళ్ళు. అలాంటి వాళ్ళు వాళ్ళ జీవితంలోకి ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటారో తండ్రిని ప్రేమించిన వాళ్ళు, తండ్రిని అభిమానించిన వాళ్ళు భర్తని ఇంకెంత బాగా చూసుకుంటారో అర్థం చేసుకోండి. అందుకే నేను చాలా మందికి చెప్తుంటాను, అనురాధ నక్షత్ర వాళ్ళని పెళ్లి చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులు. వీళ్ళని చేసుకోలేక అంటే సంబంధం వచ్చి వీళ్ళని వదిలి వెళ్ళిన వాళ్ళు అవ్వచ్చు, అలాగే ప్రేమించి విడిచి వెళ్ళిన వాళ్ళు అవ్వచ్చు, లేదా పెళ్లి చేసుకొని విడిపోయిన వారు అవ్వచ్చు. వాళ్ళు మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దురదృష్టవంతులేనే మాట నేను చెప్తాను. ఎందుకంటే వీళ్ళకు ఉన్నటువంటి అద్భుతం మంచి మనసు వీళ్ళకి ఎవ్వరికీ ఉండదండి. ఎందుకంటే పాపం వీళ్ళ ఎంత బాధ ఉన్న కడుపులో దాచుకొని ఎంత కష్టం వచ్చినా శ్రీరామ శ్రీరామ అని వాళ్ళ మనసుని కంట్రోల్ చేసుకోగలుగుతారు. ఎంత బాధ ఉన్న బయటికి వ్యక్తపరచలేరు. ఎప్పుడు చిరునవ్వుతోటే ఉండేటువంటి మంచి మనసు మనకి ఈ అనురాధ నక్షత్రం వాళ్ళు ఏండి. అలాగే నాలుగో ప్రశ్న మనం చూసుకున్నట్లయితే మాత్రం, మా బాబుకి వృశ్చిక రాశి చాలా అల్లరి చేస్తుంటారు, అల్లరి మానుతుందా? మీకు ముందే చెప్పాను ఈ జ్యేష్ఠ నక్షత్రం బాబు కోసం పిల్లల పాప కోసం మాట్లాడుతున్నప్పుడు. అలాగే వృశ్చిక రాశి కోసం చెప్పారు కాబట్టి విశాఖ నాలుగో పాదం, అలాగే ఈ ఈ అనురాధ నక్షత్రాలు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల్లో జన్మించినటువంటి పిల్లల విషయంలో చూసుకుంటే అల్లరి అనేది కొంచెం ఉంటుంది. అది క్రమేపీ మీకు పద్నాలుగు సంవత్సరాల దాకా కొంచెం మగపిల్లలైతే బాగా అల్లరి చేస్తారు, ఆడపిల్లలైతే కంటికి కనిపించని అల్లరి చిన్న చిన్న పనులు చేస్తుంటారు, ఇద్దరూ చేస్తూ ఉంటారు. కానీ మీకు గ్రాడ్యువల్లీగా పిల్లల అల్లరి అనేది తగ్గుతుంది, చదువు మీద మంచి నాలెడ్జ్ ఉంటుంది, మంచి పట్టు ఉంటుంది. వాళ్ళు నెమ్మ నెమ్మదిగా వాళ్ళు చదువు మీద దృష్టి పెడతారు కాబట్టి మీరు భయపడవలసినటువంటి పని లేదు. చాలా అల్లరంటే మాత్రం చాలా బాగా చేస్తారండి పిల్లలు. ఆ విషయంలో మాత్రం మనం ఏం చెప్పడానికి లేదు కానీ కానీ బాగా చదువుతారు, మంచి భవిష్యత్తు ఉంటుంది పిల్లలకి, మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు. మంచి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ కష్టం విలువ తెలుసు, కష్టం విలువ తెలిసిన ప్రతి ఒక్కరికి చెప్తుంటాను కాబట్టి వాళ్ళు జీవితంలో ఎలా స్టాండర్డ్ అవ్వాలి, అమ్మ నాన్నని ఎంత బాగా చూసుకోవాలి అనేది కూడా పిల్లలకి తెలుసు కాబట్టి వాళ్ళకి మీరు ఏ భయపడాల్సిన పని లేదు. చిన్న చిన్న పిల్లలు అల్లరి చేసినా సరే వాళ్ళు నెమ్మ నెమ్మదిగా సెటరేట్ అయిపోతారండి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి గవర్నమెంట్ జాబు ఎప్పుడు వస్తుంది? ఇది మాత్రం చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అనే చెప్పాలి. ఎందుకంటే మనకి కొన్ని వేల కామెంట్స్ ఈ ఒక్క పదానికి వృశ్చిక రాశి వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉందా లేదా అని అడుగుతున్నారు. గవర్నమెంట్ జాబ్ అంటే నేను హండ్రెడ్కి అందరికీ కొన్ని లక్షల మంది మనకు వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొన్ని వేల మంది ఉంటారు. అందరికీ నేను చెప్పలేను, కానీ కష్టపడిన వాళ్ళకి మాత్రం, అంటే మనం ఒక మన గోల్ ఏదైతే ఉందో మీరు ఒక్కటి ఆలోచించండి. మీరు ఒక్కటే గోల్ పెట్టుకోండి.
మీరు లక్ష మంది ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నారు, వదిలేయండి. వేల మంది ట్రై చేస్తున్నారు, అది మీ మైండ్‌లో తీసేయండి. ఆ ఒక్క జాబే ఉంది. ఆ ఒక్క జాబు నా కోసమే ఉందని మీరు ట్రై చేయండి. ఆ జాబ్ మీకైతే వస్తుంది. అది సక్సెస్ అనేది మీకే ఉంటుంది. అయ్యో! ముందే భయపడి ఆ జాబ్‌కి లక్ష మంది ట్రై చేస్తున్నారట, మూడు లక్షల మంది ట్రై చేస్తున్నారట, మరి నాకొస్తాదో రాదో అనేది ఫీలింగ్ మాత్రం మీరు పక్కన పెట్టేయండి. ఆ ఒక్కటే జాబ్ ఉంది. ఈ లక్షల మందిని వెనకాతలు ఉన్నారనేది మర్చిపోండి. ఆ జాబ్ నా కోసమే ఉంది. ఆ జాబ్‌ని నేనే సాధించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నేను ఎలాగైనా సరే కష్టపడి ఆ జాబ్‌ని సాధించుకోవాలి. ఈ గోల్ నాదే అని చెప్పి ఆ జాబు మీరు రెండే పోటీ పడండి. మీరు ఈ లక్ష మంది ఉన్నా సరే మీ జాబ్‌ని మీరు కష్టపడి సాధించుకుంటారు. అలాగే ఈ జాబ్ కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. అలాగే ప్రైవేట్ రంగాల్లో కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఈ సాఫ్ట్‌వేర్‌లో అయితే హెచ్ఆర్‌ల కింద గాని, లేదంటే ప్రైవేట్ రంగంలో అయితే కొంచెం మేనేజర్ స్థాయిలో గాని, మంచి ఉన్నతమైనటువంటి స్థానాల్లో కూడా మీకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మంచి కంపెనీలు కూడా రెజ్యూమ్స్ పెట్టుకోండి. అలాగే గవర్నమెంట్ ఎగ్జామ్స్ కూడా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా మీరు ట్రై చేస్తూ ఉండండి. సక్సెస్ అనేది తనంతట తానే వస్తుంది. మీరు ఇబ్బంది పడాల్సిన అయితే పని అయితే లేదు. మీకు ఆగస్టు నుంచి కూడా ఇంకా మంచి రోజులు రాకపోతున్నాయి కాబట్టి మీరు కొంచెం కష్టపడండి. ఆగస్టు, మేలో ఆగస్టు నుంచి కూడా మీకు అలాగే మే, జూన్, జూలైలో మీరు కొంచెం ఇబ్బందులు పడ్డారు. అయినప్పటికీ కూడా ఈ ఆగస్ట్ నుంచి కూడా మీకు కొంచెం మంచి రోజులు వచ్చే అవకాశాలున్నాయి. సెప్టెంబర్, అక్టోబర్‌లో కూడా మీరు ఒక మంచి గుడ్ న్యూస్‌లు వినే అవకాశాలున్నాయి కాబట్టి మీరు కొంచెం కష్టపడండి. సక్సెస్ అనేది మీరు సాధిస్తారు. అలాగే ఇంకో ప్రశ్న మనం చూసుకున్నట్లయితే మాత్రం వృశ్చిక రాశి వాళ్ళకి నరఘోష తగిలింది అనడానికి సింప్టమ్స్ ఏమైనా ఉంటాయా అని చెప్పి మనకి చాలామంది అడుగుతున్నారండి. తప్పకుండా చెప్తాను. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తాను. అలాగే ఈ వీడియోని మీరు అందరికీ కూడా లైక్ చేయండి. అలాగే తప్పకుండా షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకొంతమంది వృశ్చిక రాశి వాళ్ళు చూస్తారు. వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళకి మీరు ఉపకారం చేస్తే ఆ పుణ్యంలో కూడా మీకు కూడా వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు అవకాశం ఉన్నంత వరకు కూడా షేర్ చేయండి. అలాగే నా దయచేసి నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేనైతే ఆశిస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే కామెంట్ సెక్షన్‌లో మాత్రం శ్రీరామ అని రాయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మర్చిపోకండి. ఇది మాత్రం హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితానికి ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి మాట, విషయం. ఓకేనండి?
అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి నరఘోష తగిలింది అనడానికి సింప్టమ్స్ ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు ఫ్యామిలీ పరంగా చూసుకుందాం. మనం ఏదైనా ఫంక్షన్‌కెళ్ళాము. ఫంక్షన్ నుంచి ఇంటికొచ్చాం. ఇంటికొచ్చిన తర్వాత విపరీతమైన హెడేక్ ఉండడం. ఎందుకంటే మనం బాగా రెడీ అయ్యి ఎళ్ళాము. నలుగురు మనల్ని చూసారు అనేది మనకి, మనకి తెలుస్తుంది. తెలిసినప్పుడు ఇంటికి రాగానే మనం మనసులో అనుకుంటాం, ఏటి అందరి కళ్ళు మా కుటుంబం మీదే ఉన్నాయి. అందరూ మా మీదే ఏడవాలా అని మనం మనలో మనం మాట్లాడుకుంటూ ఉంటుంటాం. ఆ సమయంలో మీకు విపరీతమైన తలనొప్పి రావడం గాని, భర్తకి విపరీతమైన కాళ్ళు, చేతులు అప్పటిదాకా బావుండి ఫంక్షన్‌కెళ్ళి భోంచేసి వచ్చిన తర్వాత, మన ఫంక్షన్‌కి అటెండ్ అయ్యి వచ్చిన తర్వాత కాళ్ళు, చేతులు బాగా పీకేయడం గాని, ఇలాంటివి జరుగుతుంటే బాగా నీరసం అది అయిపోయినట్టు గాని, పిల్లలకి వెంటనే ఫీవర్ రావడం గాని, ఇలాంటివి జరుగుతున్నప్పుడు మీరు ఉప్పు మనకి గనుప్పు ఉంటుంది గదండీ! ఆ ఉప్పుతోటి ఒక్కసారి ఏడు సార్లు దిష్టి తీయండి. భర్తకి ఒకసారి ఇంకా బాగా నీరసం ఉన్నదనుకుంటే మాత్రం ముందుగా మీకు తలనొప్పి ఉన్నది అది మీకు చెప్తాను. ముందు భర్తకి ఒంట్లో బాగోలేదు అనుకునేటప్పుడు వెంటనే మీరు వెంటనే ఏడు సార్లు ఎడమ చేయి కాసి తిప్పి ఉప్పుని అలాగే నిమ్మకాయ బద్ద అంటే రే- ఒక నిమ్మకాయని రెండు ముక్కల కింద కట్ చేసి ఈ ఉప్పుని కూడా పట్టుకొని మీరు చుట్టూ ఒక ఏడు సార్లు ఎడమ కాసి ఒక మూడు సార్లు, కుడి చేతి సారి ఒక మూడు సార్లు తిప్పి, అలాగే దిష్టి తీసిన తర్వాత మన ఇంటి బయటనే ఆ ఉప్పుని ఇసిరేసి, అలాగే నిమ్మకాయని ఎడం చేకాసి ఒకసారి ఒక పక్క, కుడి చేకాసి ఒక పక్క రెండు ముక్కలు విసిరేసినట్లయితే మాత్రం కొంచెం ఒళ్ళనేది తేలిక పడుతుంది. అలాగే మీకు ఎడం చేతి కాసి ఉప్పు తీసుకొని మీకు మీరే కుర్చీలా కూర్చొని చూడండి, ఇలా మూడు సార్లు కుడి చేయి కాసి, అలాగే మూడు సార్లు ఎడం చేయి కాసి తీసుకొని మీరు బయటను పారేసి కాళ్ళు చేతులు కడుక్కొని పిల్లలకు కూడా దిష్టి తీసి మీరు కూడా పారేయవచ్చు. పారేసిన తర్వాత ఉదయానికి ఇంకా నీరసం తగ్గకపోతే అప్పటికి మీకు కొంచెం రిలీఫ్‌నెస్ అనిపిస్తది. ఉదయానికి కొంచెం కొంచెం నిరే నీరసంగా ఉంటే మాత్రం ఒక మంచి వైద్యుని సంప్రదించి ఆ టాబ్లెట్స్ తీసుకున్నట్లయితే మాత్రం మన దిష్టి తీసుకున్నందుకు సగం పోతుంది. కానీ నీరసం ఉండిపోతుంది. ఒక మంచి మ వైద్యుని సంప్రదించి టాబ్లెట్స్ తీసుకొని ఒక రోజు రెస్ట్ తీసుకున్నట్లయితే మాత్రం మీకు హెల్త్ అనేది రికవర్ అయ్యే అవకాశాలైతే ఉన్నాయి. ఇది ఎక్కువగా ఎందుకొస్తుంది అంటే మన మీద ఏడుపు ఎక్కువగా ఉంటుంది. మన అనుకునే వాళ్ళు మన దగ్గర ఏవి మన వృశ్చిక రాశి వాళ్ళ ఉన్నటువంటి గొప్ప గుణం ఏంటంటే మన దగ్గర ఏ వస్తువులు అంటే అందరూ వేసుకునేటువంటి పెద్ద పెద్ద వస్తువులు లేకపోయినా, ఉన్న వస్తువులతో మనం తయారయ్యి ఒక మంచి లక్షల రూపాయలు, వేల రూపాయల చీరలు కట్టుకోలేకపోయినా, ఒక ఐదు వందలు, వెయ్యి రూపాయల చీర కట్టుకున్నా సరే, వాళ్ళెవ్వరిలో లేనటువంటి అందం, వాళ్ళెవ్వరిలో లేనటువంటి ఆకర్షణ మనలో ఉంటుందండి. ఏంటి మేము ఇన్ని వేల రూపాయలు పెట్టి ఇంత మంచి చీరలు కొనుక్కున్నాము, ఇన్ని వేల రూపాయలు పెట్టి బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించుకున్నాము, ఇన్ని లక్షల రూపాయలు పెట్టి నక్లీసులు కొనుక్కున్నాము, అయినా తిను ఏమీ పెట్టుకోలేదు. అయినా సరే మన అందరిని కూడా డామినేట్ చేసింది ఈ ఫంక్షన్‌లోకొచ్చి అని మాట్లాడుకుంటుంటూ ఉంటారు. అంటే సపో ఆ వృశ్చిక రాశి వాళ్ళలో ఉన్నటువంటి మొఖంలో కళ, అనురాధ నక్షత్రం గాని, జ్యేష్ఠ నక్షత్రం గాని, విశాఖ నాలుగో పాదంలో ఉన్నటువంటి స్త్రీల్లో ఉన్నటువంటి కళ మహా అద్భుతం. ఏటంటే ఇదేనండి. మన దగ్గర ఏమీ లేకపోయినా సరే నలుగురిని నలుగురు కూడా మనకాసే తిప్పుకునేటట్టుగా మనం ఉండేటువంటి మన అద్భుతమైనటువంటి సౌందర్యం అవ్వచ్చు. అలాగే మనం మాట్లాడే తీరు అవ్వచ్చు, మన అందరితో నవ్వుతూ పలకరిస్తున్నటువంటి పరిస్థితులు అవ్వచ్చు. వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు ఉన్నా సరే మన దగ్గర ఏమీ లేకపోయినా వాళ్ళందరూ కూడా మనల్ని చూసేటి ఏడుపే మనకి నరఘోష కింద తగులుతుంటది. అలాగే ఇంత కుటుంబం ఇంత అద్భుతంగా ఉండడం ఏంటి? వీళ్ళకి పిల్లలతోటి ఇంత సంతోషంగా ఉండడం ఏంటి? మా కుటుంబాల్లో మా భర్తలతో మేము ఇంత సంతోషంగా లేకుండా పోతున్నామే. తిను తిను భర్తతోటి, పిల్లలతోటి ఇంత సంతోషంగా ఉండటం ఇటువంటి ఏడుపులంటూ ఉంటాయి గదా! అలాంటివన్నిటి కూడా మనకి నరదిష్టి అనేది, నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనిషికి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా క్రియేట్ చేసేది కూడా నరఘోష అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి, మీరు వీటి నుంచి మీకు మీకు చెప్పినటువంటి రెమెడీస్ గాని మీరు చేసుకున్నట్లయితే మాత్రం కొంచెం రిలీఫ్‌నెస్ అనిపిస్తది. ఒకవేళ మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి ఉంటే ఫ్యామిలీతో ఎళ్లి ఒక్కసారి ఆ దర్శనం చేయించుకొని, అభిషేకం చేయించుకున్నట్లయితే ఇంకొంచెం ఇబ్బందులు ఏవైనా సరే ఉంటే అవి కూడా తొలగిపోయి మనసు ప్రశాంతత అనేది లభించే అవకాశాలైతే మాత్రం ఉన్నాయండి. అలాగే ఈ ఆరోగ్యం ఎలా ఉంటుంది మాకు? అంటే వృశ్చిక రాశి వాళ్ళ తాలూకా ఆరోగ్యం ఎలా ఉంటుంది అనుకున్నట్లయితే మాత్రం, మనకి కొంచెం ఉదరకు సంబంధించినటువంటి ఇబ్బందులు గాని, లేదంటే ఆయాసం గాని, కడుపు కాళ్ళు చేతులు బాగా పీకేయడం, చాలా హెడేక్ అనేది ఈ ఎక్కువగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చేది. బాగా స్ట్రెయిన్ అయిపోతుంటారు. ప్రతి విషయానికి కూడా బాగా ఏదైనా వర్క్ చేసామంటే వెంటనే స్ట్రెయిన్ అయిపోవడం, అలసట ఎక్కువగా ఉంటుంటది. సో, ఇది మనకి ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళలో అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ అలాగే విశాఖ నాలుగో పాదంలో మనకి ఎక్కువగా కనిపించేటువంటి సింప్టమ్స్. అలాగే ఈ దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వారికి కూడా కొంచెం ఇబ్బంది పరిస్థితులు ఉన్న ఒక మంచి వైద్యుని సంప్రదించుకోండి. ఎందుకంటే హెల్త్ ఇష్యూలో చిన్న చిన్న ఇష్యూసే ఉంటాయి. చాలా మట్టుగా మనం వృశ్చిక రాశి వాళ్ళకి తలనొప్పి అనేది, లేదంటే ఈ ఆయాసం లాంటిది ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులే ఉంటాయి గానీ, కొంచెం ఎక్కువగా హెల్త్ ఇష్యూస్‌లు ఎక్కువగా వచ్చే అవకాశాలైతే మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. ఒక మంచి వైద్యుని సంప్రదించుకొని మీరు టైమ్ టు టైమ్ మంచి ఆహారం తీసుకొని, మందులు తీసుకొని, కొంచెం రెస్ట్ తీసుకున్నట్లయితే మాత్రం మీకు అంతగా ఇబ్బందులైతే కలగవు. అలాగే కొంచెం దీర్ఘకాలికమైన వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, మీరు కూడా సమయానికి మందులు తీసుకోండి. అలాగే ఒక మంచి ఈ డైట్ అంటే మంచి ఫుడ్‌ని తీసుకుంటూ కూడా మీరు మనసులో ఎప్పుడు కూడా ఆ శ్రీరాముని తలుచుకోండి. శ్రీరాముని పూజ ఇంట్లో ఎక్కువగా చేసుకున్నట్లయితే మీ కుటుంబం అంతా కూడా అటు వైద్యం, ఇటు ఆధ్యాత్మికం రెండిట్లో కూడా మీరు చెరో చెయ్యి వేసినట్లయితే మాత్రం మీ జీవితం చాలా బావుంటుంది. పిల్లలకి ఆ ఆరోగ్యాలు బావుంటాయి. భర్తకు ఆరోగ్యం బావుంటుంది. మీకు ఆరోగ్యం బావుంటుంది. సుఖ సంతోషాలతో ఆ శ్రీరాముడు మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లా చల్లగా చూస్తాడండి. అలాగే మనకి ఇంకో క్వెషన్ ఏంటంటే ఆర్థిక పరిస్థితులు కొంచెం బాగోలేవు ప్రెజెంటు. అవి మాకు ఎప్పుడు మారుతాయి అని వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న. కొంచెం ఆర్థిక పరిస్థితులనేవి మనకి ఆగస్టు నుంచి కూడా ఆగస్టు మూడు, నాలుగు తారీఖుల నుంచి కూడా మనకి కొంచెం ఆర్థిక పరిస్థితుల్లో మార్పులొచ్చే అవకాశాలున్నాయి. మనం కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా, పైనుంచి అప్పులు తీసుకొచ్చి దానికి ఇంట్రెస్ట్‌లు కట్టలేక, లేదంటే బిజినెస్ డెవలప్‌మెంట్ అవ్వలేక, లేదంటే ఇంకొన్ని ఇబ్బందులు ఏవైనా సరే, అంటే కొన్ని ఆర్థిక పరిస్థితుల్లో మీరు పలానా అనేది పాయింట్ ఔట్ చేసి చెప్పలేము గానీ, మీకున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కొంచెం రికవరీ అయితే అవకాశాలైతే ఉన్నాయి. ఆగస్ట్ నుంచి కూడా కొంచెం అద్భుతమైనటువంటి ఆర్థిక పరిస్థితి మీకు మెరుగయ్యే అవకాశాలైతే ఉన్నాయి. మీకు కొంచెం ఇప్పుడు అంటే ఫీజులు కట్టడం విషయంలో అవ్వచ్చు, లేదంటే హ్యా ఏమైనా ఈఎంఐలు కట్టే పరిస్థితులు అవ్వచ్చు. ఈట్లన్నిట్లో కూడా మీరు కొంచెం రికవర్ అయ్యి, మీరు వృశ్చిక రాశి వాళ్ళు సెప్టెంబర్ గాని, అక్టోబర్‌లో గాని ఒక స్థలం కూడా కొనుక్కునే అవకాశాలైతే ఉన్నాయి. అంటే ఇన్వెస్ట్‌మెంట్ అది స్థలం మీద అవ్వచ్చు, గోల్డ్ మీద అవ్వచ్చు, వేరే ఏదైనా సరే ఒక శుభ పరిణామం వాహనం తీసుకోవడం అవ్వచ్చు. ఏదైనా ఒక మనం ఇన్వెస్ట్‌మెంట్ అనేది చేసుకోగలుగుతాము. వాహనం ఒక మంచి వాహనం కొనుక్కోగలుగుతాం. కుటుంబం అంతా సంతోషంగా కలుగుతుంది. అలాగే ఏదైనా గోల్డ్ వస్తువు ఏదైనా తీసుకోగలుగుతాము. అది కూడా కుటుంబంలో చాలా సంతోషమైన విషయం. అలాగే ఫ్లాట్ మీద కొంచెం మనం తీసుకొని మన దగ్గర ఉన్న అమౌంట్ కొంచెం ఫ్లాట్ తీసుకొని దాంట్లో దిగడం గానీ, లేదంటే భూమి విషయంలో గానీ, ఏ దేని మీదైనా సరే కొంచెం ఇన్వెస్ట్‌మెంట్ అనేది చేసుకోగలుగుతాము. కొంచెం ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడగలిగి ఇలాంటివి చేసుకోగలుగుతాం కాబట్టి, అది కొంచెం సంతోషించవలసినటువంటి విషయమే కాబట్టి కొంచెం ఆగస్ట్ నుంచి కూడా ఈ మూడు, నాలుగు తారీఖుల తర్వాత మీకు కొంచెం హ హ ఆర్థిక పరిస్థితి అనేది కొంచెం బావుండే అవకాశాలైతే ఉన్నాయి. అలాగే ఇంకో లాస్ట్ క్వెషన్ వచ్చి, మమ్మల్ని దేవుడు ఈ కష్టాల నుంచి ఎప్పుడు బయట పడేస్తాడు? మమ్ మా కష్టాలని భగవంతుడు ఎప్పుడు గుర్తిస్తాడని ఒకరు సోదరి చెప్పారు. తల్లి మీకు నేను మరీ మరీ చెప్తున్నాను. మిమ్మల్ని కాపాడేదే భగవంతుడు ఎప్పుడూ కూడా. లేదంటే మిగతా ఎన్ని రాసులు ఉన్నా సరే, పదకొండు రాసుల్లో కూడా మనం చూసుకున్నా సరే, వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో కొంచెం బాగుంది అనేది మనకు అనిపిస్తే మాత్రం మరి ఆ భగవంతుడు మనల్ని చాలా చల్లగా చూసినట్లే. ఎందుకంటే గత ఏడు సంవత్సరాల నుంచి మనం కొంచెం ఇబ్బందులు పడుతున్నాం. అది అనేక రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం. వాటిలోంచి నెమ్మ నెమ్మదిగా, నెమ్మ నెమ్మదిగా, నెమ్మ నెమ్మదిగా మనల్ని ఈ రోజు ఈ స్టేజ్‌కి తీసుకొచ్చాడంటే మరి ఆ భగవంతుడు ప్రతి కష్టం కూడా మన కష్టం చూస్తూ ఉంటుంటాడు. మనకు ఆ శ్రీరాముడిని మీరు ఎప్పుడు కూడా మనసారా పూజించండి, ప్రార్థించండి. మీకున్నటువంటి కష్టాన్ని బయటికి చెప్పుకోండి. చెప్పుకున్నట్లయితే మాత్రం ఆ భగవంతుడు మీ కష్టాల నుంచి బయటపడగలిగే మంచి అవకాశాలను మీకు ఇస్తాడు. అలాగే మీకు ఏమైనా బాధల్లోంచి మిమ్మల్ని బయటపడగలిగే అవకాశాలు కూడా భగవంతుడు చూసుకుంటాడు. మనల్ని ఎవరు చూడటం లేదు అనేది అనుకోకండి. శ్రీరాముడు ఎప్పుడు కూడా మీ కుటుంబాన్ని చల్లగా ఇరవై నాలుగు గంటలు కూడా మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటాడు. మీకు ఏ కష్టం వచ్చినా సరే ఆ కష్టంలోనే మిమ్మల్ని బయటపడడానికే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కృషి మాత్రం ఆ శ్రీరాముడే చేస్తాడు. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బందులు పడవలసిన పని లేదు. కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు, కష్టాలు ఉన్నప్పటికీ కూడా మేజర్‌గా ఇబ్బందులు అయితే పడవలసినటువంటి ఇబ్బందులు అయితే ఉండవు ఈ రెండు వేల ఇరవై నాలుగులో. అలాగే ఆగస్ట్ నుంచి కూడా మీకు ఇంకొంచెం బాగుండే అవకాశాలు, ఈ మూడు నాలుగు తర్వాత ఇంకొంచెం బాగుండే అవకాశాలు ఉన్నాయి. మీరు మీరే చెప్తారు, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ నుంచి కూడా మాకు కొంచెం బాగుందండి, కొంచెం మనశ్శాంతంగా ఉంది, మేము అనుకునే పనులన్నీ కూడా కొంచెం జరుగుతున్నాయి అనుకుంటాం. అవన్నీ కూడా శ్రీరాముడు చలవని అనుకోండి. ఆ భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడు చల్లగా చూస్తాడు. ఉంటానండి. అలాగే నా దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఉంటానండి. తప్పకుండా మర్చిపోరు కదూ. కామెంట్ సెక్షన్లో మాత్రం <coughs> సారీ శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.